హరితహారంలో భాగంగా రహదారి మధ్యలో ఆహ్లాదానికి నాటిన కొన్ని మొక్కలతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అలాంటి మొక్కలను వెంటనే తొలగించాలని అధికారులకు ఫిర్యాదులు అందుతున్నాయి. కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో డివైడర్ల మధ్యలో నాటిన కోనో కార్పస్ మొక్కలను తొలగించాలని డిమాండ్ పెరుగుతోంది.
హరితహారం కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నాటిన కోనోకార్పస్ మొక్కలు ఏపుగా పెరిగాయి. ఆ మొక్కలు నాటడం వల్ల రోడ్డు అందంగా ఆహ్లాదంగా కనిపిస్తోంది. కానీ వాటి వల్ల మనుషులు, పక్షులు, జంతువులకు ఎలాంటి ఉపయోగాలు లేవని, పర్యావరణానికి తీవ్ర నష్టం కలుగుతుందని ఇటీవల పలువురు ఆరోపిస్తున్నారు. కరీంనగర్ హైదరాబాద్ రోడ్డులో ఏపుగా పెరిగిన ఆ కోనోకార్పస్ మొక్కలను తొలగించాలని స్థానికులు కోరుతున్నారు. కొన్ని చోట్ల ఇప్పటికే తొలగించగా మరికొన్ని ప్రాంతాల నుంచి ఆ డిమాండ్ వినిపిస్తోంది. వాతావరణ కాలుష్యానికి ఏ ప్రయోజనం లేకపోయినా గుత్తేదారు స్వార్థానికి ఆ మొక్కలు నాటారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పర్పస్ అనే చెట్లు ఇవాళ డివైడర్ల మధ్యలో పెట్టడం జరిగింది. ఆ చెట్లు అసలు ఎక్కడ ఉండాలో అక్కడ అడవుల్లో కూడా లేవు. కానీ మా కరీంనగర్ పట్టణంలో మాత్రం ఈ డివైడర్ల మొత్తంలో అవే కోనప చెట్లే పెట్టిర్రు. ఈ మొత్తం హరితహారంలోనే పెట్టడం జరిగింది. ఎందుకంటే హరితహారంలో పెట్టి, ఎందుకంటే కాంట్రాక్టర్లు ఏం ఆశించారంటే ఇది వారానికి ఒక్కసారి నీళ్ళు వచ్చినా కూడా చెట్లు ఎనుకుంటాయి. పూల చెట్లు పెడితే రెండు వారానికి రెండు మూడు సార్లు నీళ్ళు పోయాల్సి వస్తుంది. మళ్ళీ ఎవరు పట్టించుకోరు, నీళ్ళు ఎందుకు పోయాలని వాళ్ళు కాంట్రాక్టర్ పెట్టడం జరిగింది. కాబట్టి కాంట్రా పెట్టిన కాంట్రాక్టర్ల మీద మేయర్ గారు మరి కమిషనర్ గారు వెంటనే చర్య తీసుకొని ఈ చెట్లను ఇక్కడ తొలగించాలని నేను కోరు కోరుతున్నాను.
కోనోకార్పస్ వృక్షాల పుప్పొడి అత్యంత ప్రమాదకరమైనదని, ఆ చెట్ల నుంచి వచ్చే గాలి పీల్చితే శ్వాసకోశ సమస్యలకు గురయ్యే అవకాశముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
కోనోకార్పస్ మొక్క చేసేటువంటి దుష్ప్రభావాల గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా మనము హరితహారంలో కావచ్చు, వివిధ రకాల ప్లాంటేషన్ ప్రోగ్రాంలో నాటాము. అయితే ఈ కోనోకార్పస్ అనేది ఉత్తర అమెరికా ఖండంలోని ఫ్లోరిడా మరి ఇతర రాష్ట్రాల యొక్క తీర ప్రాంతాల్లో పెరుగుతూ ఉంటుంది. విదేశీ మొక్క కాబట్టి దీని యొక్క ఒక బ్రాంచింగ్ అంటే కొమ్మల యొక్క అమరిక అనేది మన యొక్క లోకల్ ప్లాంట్స్, స్వదేశీ మొక్కలు, స్వదేశీ పక్షులు వాటిని గూడు కట్టుకోవడానికి అనుకూలంగా ఉండవు. స్థానిక జీవ వైవిధ్యత కూడా ఎటువంటి లాభం లేదు. అండ్ కాకపోతే ఇప్పటికే మనం వేలు వేలుగా వందల సంఖ్యలో నాటాం. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయినాయి, వేల సంఖ్యలో మొక్కలు ఉన్నాయి. ఇప్పటికీ నిషేధాన్ని మనం అధికారికంగా చేసినప్పటికీ కూడా ఇంకా కార్యాచరణ మొదలు కాలేదని తెలుస్తూ ఉంది. కాబట్టి వాటిని తొలగించి వాటి స్థానంలో మంచి మంచి మొక్కలు నాటడం వల్ల మనం చాలా లాభాలు పొందవచ్చు.
హరితహారంలో భాగంగా అటవీశాఖ సూచన మేరకే డివైడర్ల మధ్యలో కోనోకార్పస్ మొక్కలు నాటినట్లు మేయర్ సునీల్ రావు తెలిపారు. అటవీశాఖ అధికారులు ఆదేశాలిస్తే వాటిని తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని మేయర్ పేర్కొన్నారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా మరి చాలా మొక్కలు తీసుకొచ్చి చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా మీడియంస్లో, సెంట్రల్ మీడియంస్లో నాటడం జరిగింది. దానిలో రకరకాల మొక్కలు నాటి ఒక్కొక్క రూట్లో ఒక్కొక్క టైప్ మొక్కలు నాటిన తర్వాత కూడా కొన్ని రూట్లలో కోనోకార్పస్ మొక్కలు కూడా నాటడం జరిగింది. మరి కోనోకార్పస్ మొక్కల మీద మరి ప్రజల్లో రకరకాల భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఆ అభిప్రాయాలకు అనుగుణంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు వాటిని తీసేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి దాని మీద కూడా ఒక స్పష్టత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినట్టయితే తప్పకుండా కూడా నగరపాలక సంస్థ ఆ విధంగా చర్యలు తీసుకొని, ఎందుకంటే మొక్కలు నాటేది, మొక్కలు పెంచేది ఒక మంచి వాతావరణం రావాలి, నగరం అందంగా కనబడాలి, సెంట్రల్ మీడియం కూడా అందంగా కనబడాలనే ఆలోచనతోటే మరి ఈ విధంగా చేస్తూ ఉన్నాం. వాటి వల్ల ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే తప్పకుండా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక క్లారిఫి క్లారిఫికేషన్ ఇచ్చినట్టయితే వాటిని కూడా తొలగించి వాటి ప్లేట్లో అదనంగా వేరే మొక్కలు నాటుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకునే చర్య కూడా తీసుకుంటాం.
ప్రధాన రహదారి డివైడర్ల మధ్యలో ఉన్న మొక్కలు తొలగింపునకు ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతానికి కొత్తగా ఆ మొక్కలను ఎక్కడా నాటడం లేదని తెలిపారు.